స్నేహితుడు మన వంశీ చంద్రారెడ్డిని గెలిపించుకున్నట్టయితే మన ముఖ్యమంత్రి మన జిల్లావాసి అదే.
వీళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మరి ఈనాటి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
జై కాంగ్రెస్! ఈరోజు మన జడ్చర్ల పట్టణంలో
విపక్షాలను గడగడలాడించిన మీలాంటి వాళ్ళు తోడుంటే మా అన్నకి ఎంతో ఊపిరి, ఎంతో అండ, ఎంతో దండ. కాబట్టి ఒక బొంత హాస్పిటల్ కట్టింది సార్. ఆ బొంత గురించి కూడా ఆ నీళ్లు చూస్తే పడవలు వేసుకొని పోవాలి వర్షంలో. దాన్ని
భట్టు రుక్మారెడ్డి గారు, వంశీచంద్ రెడ్డి గారి తాత భట్టు రుక్మారెడ్డి గారు ఓడిపోవడం జరిగింది.
మీరు చూసే ఉంటారు, నిన్న మొన్న జరిగినటువంటి చర్చల్లో ఈ రాష్ట్రం తెచ్చుకున్నటువంటి నిధుల గురించి, నీళ్ల గురించి జరిగినటువంటి అకృత్యాల గురించి, తెచ్చిన ప్రతి పైసా దాదాపు 7 లక్షల పైబడి తెచ్చిన అప్పు, మీ అందరు కట్టిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బులన్నీ కాళేశ్వరం, కాళేశ్వరం, కాళేశ్వరం అని అక్కడ గోదావరి నది పైన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. మనం కూడా కట్టాం, శ్రీశైలం కట్టాం, జూరాల కట్టాం, నాగార్జున సాగర్ కట్టాం, ఎస్ఆర్ఎస్పి కట్టాం, కడెం కట్టాం. కానీ కొన్ని దశాబ్దాలు దాటినా ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎక్కడ కుంగలేదు. లక్షలాది ఎకరాలకి నీళ్లు పారుతూనే ఉన్నాయి. అరే, ఈయన కట్టి 3 ఏళ్లు కాలేదు, కట్టి 3 ఏళ్లు కాలేదు. చూడండి, నిట్ట నిలువున మేడిగడ్డ పిల్లర్స్ నిట్ట నిలువున చీలిపోవటమే కాదు, అసలు అది దేనికి పనికిరాదని చెప్పి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి డ్యామ్ సేఫ్టీ అధికారులు, ఇండియా డ్యామ్ సేఫ్టీ అధికారులు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ మేడిగడ్డలో నీళ్లు నింపితే అసలు ఈ బ్యారేజే ఉండదు, నీళ్లు నింపొద్దని స్పష్టంగా చెప్పిపోయారు. చెప్పటమే కాదు, ఈ మేడిగడ్డ ఒక్కటే కాదు, దీనిపైన ఉన్నటువంటి అన్నారం సుందిల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. వాటిల్లో కూడా నీళ్లు నింపుబాకండి, ఆ నీళ్ళన్నింటినీ బయటికి తీయండి, లేకపోతే ఆ మూడు కూడా ఆ రెండు కూడా కుంగిపోయే ప్రమాదంలో ఉన్నాయని చెప్పారు. కాళేశ్వరం కూలిపోవటం కాదు, తెలంగాణ ప్రజల గుండెలు దాన్ని చూసి పగిలిపోతున్నాయని కూడా ఈ సందర్భంగా జడ్చర్ల నుంచే ఈ టీఆర్ఎస్ నాయకత్వాన్ని చెప్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చేసిన తప్పును ఒప్పుకొని 10 ఏళ్ల పాటు రావాల్సిన నీళ్లను రాలేకుండా మేము బొక్కాం, మేము తిన్నాం, మా తప్పు అయిందని చెప్పి ప్రజల ముందు క్షమాపణ చెప్పాల్సిన నాయకత్వం ఇంకా తగుదనమ్మా అని చెప్పి నల్లగొండ పోయి మీటింగ్ పెట్టి ఏం బీకటానికి పోయారు కాళేశ్వరం అని అడుగుతా. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా చేసే పెద్ద మనిషి, నువ్వు కట్టిన కాళేశ్వరం కూలిపోతా ఉంటే దాన్ని చూసి ఏం జాగ్రత్తలు చేయాలని చెప్పడం కోసం ఈ రాష్ట్ర కేబినెట్ ఆడికి పోతే నువ్వు ఏం బీకటానికి పోయారని అడుగుతావా? ఇదేనా నువ్వు చేసే పని? ఓ ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన మాటలేనా ఇది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. నువ్వు చేసిన తప్పిదాలు, నీ వల్ల జరిగిన నష్టాన్ని ఏ రకంగా అంచనా వేసి ఏ రకంగా దాన్ని సరిచేయాలని ఈరోజు తప్పిస్తా ఉన్నాం. రూపాయి రూపాయి పోగేస్తా ఉన్నాం. రూపాయి రూపాయి పోగేసి పాపం ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం కష్టపడతా ఉన్నారు. రూపాయి రూపాయి పోగే పన్నులు కడతా ఉన్నారు. ఈ పన్నుల ద్వారా వచ్చే ఆదాయం ప్రజలకే ఉపయోగపడాలి, పాలకులు దోచుకోకూడదని జాగ్రత్తగా కాపలా కాసి రూపాయి రూపాయి ప్రజలకు అందించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. బహుశా అనుకుంటా నేను కొద్దిమందికి అయితే ఇంకా ఎక్కువ రోజులే ఉంటాయి. మొట్టమొదటిసారి ఒక సంవత్సరం తర్వాత మొదటి వారంలోనే జీతాలు ఇచ్చింది ఎవరయ్యా అంటే ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం జీతాలు, కాంగ్రెస్ ప్రభుత్వం జీతాలు ఇచ్చింది. 40,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయాం. 40,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయావు. చేసిన పనికి డబ్బులు ఇవ్వకుండా పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఏఎన్ఎంలు, మధ్యాహ్నం భోజనం వంట చేసి పెట్టేటువంటి బళ్ళు పెట్టేటువంటి పేద మహిళలకి కొన్ని నెలలుగా వాళ్ళ బిల్లులు ఇవ్వకపోతే రోడ్డు మీద పడి అల్లాడిపోతూ ఉన్నారు. మేము ఆలోచన చేశాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ మహాలక్ష్మి లాంటి వాళ్ళు. మనకి వాళ్ళకి ఎంత కష్టం వస్తూ ఉందో ఆ కష్టాన్ని చూసి మనం ఇలా ఉంటే లాభం లేదు, వాళ్ళ కన్నీళ్లు చూడవలసిన పరిస్థితి మనందరిపైన ఉందని చెప్పి మొట్టమొదటిగా ముందు మహిళలకు సంబంధించిన నిధులన్నింటినీ ఎన్ని ఇబ్బందులున్నా మిగతా అన్ని పక్కన పెట్టైనా సరే ఈ మహిళలకు కావాల్సిన బిల్లులు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. ఇదే చర్చల నుంచి నేను ప్రకటన చేస్తాను.
ప్రతి నెల ఇక నుంచి అంగన్వాడీ వర్కర్స్ కి, ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంలకి, మధ్యాహ్నం పూట భోజనం చేసేటువంటి మహిళలకి ప్రతి నెల వాళ్ళకి జీతాలు వచ్చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటాం. ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళతో పాటు ఇంకో మాట కూడా చెప్తా ఉన్నాం. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్.